సంగారెడ్డి పట్టణంలోని వార్డు నంబర్ 35 ప్రశాంత్ నగర్లోని సంజీవని హనుమాన్ ఆలయంలో అయోధ్య శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంకాలం జరిగిన ఇట్టి వేడుకల్లో దీపోత్సవం మరియు స్వామివారి పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ జీవి వీణా శ్రీనివాసరావు, ఆలయ కమిటీ సభ్యులు ప్రభాకర్, మనోహర్, గోవింద్ గౌడ్, శోభన్, ఆనంద్, కూన కృష్ణ, కృష్ణ గౌడ్, పద్మావతి, రమ, లిఖిత, గౌతమి, జ్యోతి, స్వప్న మరియు పెద్ద సంఖ్యలో కాలనీవాసులు, మహిళలు, యువత పాల్గొన్నారు.
వినాయకः ధూమ్రకేతుగణాధ్యక్షో బాలచంద్రో గజాననః ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుయాయతే. విద్యారంభే వివాహే చ ప్రవేశే గణేశైవావిఘ్నస్తు శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తథే సిద్ధార్థ సిద్ధార్థం భవతు గజాసురాసురే సర్వవిఘ్నః తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.